అందరికీ నమస్కారం. మా వీడియో చూడగానే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అమావాస్య రోజు ఈ 12 రాసుల వారు ఈ 5 నియమాలు పాటించండి. మీ జీవితంలో చాలా మార్పులు వస్తాయి. మీరు చాలా సంవత్సరాల నుంచి ఆర్థికంగా ఇబ్బందులు పడుతూ, వ్యాపారాల్లో కలిసిరాక, ఆరోగ్య సమస్యలను ఎదుర్కొంటూ, కుటుంబంలో గొడవలు కలహాలు జరుగుతూ ఇబ్బందులు పడేటువంటి వారికి అమావాస్య రోజు ఇలా చేస్తే ఆ సమస్యల నుంచి బయటకు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఆ 5 నియమాలు ఏంటి, ఎలా చేయాలి అన్నది తెలుసుకుందాం. మీకు భార్యాభర్తల గొడవ ఉన్నా, ప్రేమించిన వాళ్ళు దూరమైన, ఎటువంటి సమస్యలు ఉన్న ఈ గురువు గారిని సంప్రదించండి. స్త్రీ వశీకరణ, చాతబడి నివారణ, అనేక రకాలుగా ఈ గురువుగారు మీకు పూజల ద్వారా సహాయపడతారు. మీకు ఎటువంటి సమస్య ఉన్నా గురువు గారిని సంప్రదించండి. అయితే చాలామంది ధనం సంపాదించుకోవాలి, ఆర్థికంగా బలపడాలి, జీవితంలో బాగుపడాలి అనుకుంటూ ఉంటారు. వీరికి కొన్ని శని ప్రభావాల వల్ల, లేదా నరదిష్టి వల్ల, లేదు ఎవరైనా చేసినటువంటి చెడు ప్రయోగాల వల్ల వీరు చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు, సమస్యలు పడుతూ ఉంటారు, అనారోగ్యం పాలవుతూ ఉంటారు. మరి వీరికి ఎలాంటి రెమెడీస్ చేస్తే వారికి అమావాస్య రోజు వీరు కలిసి వస్తుంది అన్నది తెలుసుకుందాం. మొదటగా ఇంట్లో నరదిష్టి అనేది పోవటానికి 5 నిమ్మకాయల్ని నల్లగుడ్డలో కట్టి అమావాస్య రోజు దీన్ని మీ ముఖద్వారానికి కట్టండి. తద్వారా మీలో ఇంట్లో ఉన్నటువంటి నరదిష్టి మొత్తం కూడా పోయి మీకు చాలా బాగుంటుంది. మీరు వ్యాపారం చేసే చోట షాపుల్లో కానీ, వ్యాపారం చేసేటువంటి వృత్తుల్లో మీ షాపుల్లో తెల్ల జిల్లేడు మొక్కలు ఉంటాయి. తెల్ల జిల్లేడు మొక్కను ప్రత్యేకంగా అమావాస్య రోజే మీరు షాపులో పెట్టండి. ధనాకర్షణ, జనాకర్షణ వస్తుంది. షాపులో ఉన్న దిష్టి కూడా పోతుంది, మీకు చాలా బాగా కలిసి వస్తుంది. మూడవది, వంటగదిలో ఈశాన్య భాగంలో నెయ్యితో మట్టి పవిధిలో దీపం వెలిగించండి. మీ ఇంట్లో ఉన్న ఎలాంటి శక్తులైనా, ఎలాంటి గ్రహశక్తులైనా బయటికి వెళ్ళిపోతాయి. లక్ష్మీదేవి మిమ్మల్ని కరుణించి ఆ వెలుగు మీ జీవితంలో నింపుతుంది. మూడవది, మీకు బాగా ఆరోగ్యంగా ఇబ్బందులు ఉన్న, ఆరోగ్యమైనటువంటి ఇబ్బందులు, సమస్యలు మిమ్మల్ని వేధిస్తున్న, ఉపశమనం లేక బాధపడుతున్నట్లయితే బొగ్గు ఉప్పుతో అమావాస్య రోజు దిష్టి తీయించుకోండి. ఒక నిమ్మకాయని కూడా దిష్టి తీయించుకొని దాంతో తలస్నానం చేయండి. అదే రోజు ఎడమ కాలుకి నల్లదారం కట్టుకోండి. మీకు నరదిష్టి అనేది పూర్తిగా పోతుంది, ఆరోగ్యం కూడా బాగుంటుంది. ఐదవది, పడుకునే ముందు మీ ఇంటికి దిష్టి తీయండి.
కొబ్బరికాయతో ఆర్తకర్పూరం పెట్టి కొబ్బరికాయ మీద ఇంటికి దిష్టి తీసి ఆర్తకర్పూరాన్ని కింద పడేసి కొబ్బరికాయని కొట్టేసి వెనక్కి తిరిగి చూడకుండా మీరు ఇంట్లోకి వెళ్ళి ఒక నిమ్మకాయని 2 ముక్కలుగా కోసి గుమ్మానికి, ముఖద్వార గుమ్మానికి అటొకటి ఇటొకటి పెట్టేయండి. మీ ఇంట్లో ఎలాంటి చెడు శక్తులున్నా, దరిద్రాలున్నా, నరదిష్టి ఉన్నా ఈ 5 నియమాల వల్ల మీకు అన్నీ తొలగి ఈ అమావాస్య రోజు నుంచి మీకు చాలా బాగుంటుంది. కేవలం అమావాస్య రోజునే చేయవలసినటువంటి నియమాలు అమావాస్య రోజు చేయండి. మీ జీవితంలో కొత్త మార్పులు తెచ్చుకోండి.